ఈ మధ్య మీకు అందరికీ తెలుసు ఎంపీపీ ఎలక్షన్లు జరిగినాయి రామ్గిరి ఎంపీపీ ఎలక్షన్ కూడా జరగాల్సింది లేక వాయిదా పడింది మరి రామగిరి ఎంపీపీ ఎలక్షన్ అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా రామగిరి మండలంలో ఒక ఎమర్జెన్సీ వాతావరణాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్రియేట్ చేసి వైసీపీ వాళ్ళు ఎవరు కూడా మండల ఎంపీపీ ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనకూడదనేసి ప్రకాష్ రెడ్డి రామగిరి మండలంలోకి రాకూడదనేసి ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించి ఈ వాతావరణంలో మా ఓటు హక్కును మేము వినియోగించుకోలేమనేసి ఆ ఎంపీటీసీలో హైకోర్టును ఆశ్రయించి ప్రొటెక్షన్ పొందడం జరిగింది హైకోర్టు ప్రొటెక్షన్ ఇచ్చింది కదా ఎస్పీ గారు జనైన్గానే కనపడతా ఉన్నారు మరి ఎస్పీ గారిని నమ్మి మనం అప్పచెప్దాము అనేసి ఎంపీటీసీలందరినీ కూడా బాగ్యపల్లి పోస్ట్ దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తాం దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు మరి ఏ విధంగా ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైందో పోలీస్ డిపార్ట్మెంటు అధికారం పక్షాన అధికార పార్టీ పక్షాన పరిటాలు సుమిత పక్షాన నిలబడిందో ఏ విధంగా ఇది ఒక ప్రశ్నంగా మారిందో అందరికీ తెలుసు మరి ఈ సందర్భంగా ఎంపీటీసీలతో పాటు క్యాంపుకు పోయినటువంటి జయచంద్రారెడ్డి బాపురెడ్డిపల్లి నాయకుడు జయచంద్రారెడ్డి ఇంటి మీద పలుమార్లు దాడి జరిగితే పోలీసులు వెళ్ళారు మా కంప్లైంట్ మీద నామమాత్రపు చర్యలు తీసుకున్నారు మరి ఆ రోజే గట్టి కట్టడి చర్యలు తీసుకొని ఉంటే ఎవరైతే దాడులు చేశారో ఈరోజు హత్య కేసుల నిందితులు ఆ రోజు జయచంద్రారెడ్డి ఇంటి మీద రాళ్లతో దాడులు చేసిన రోజే వాళ్ళని కన్ఫైన్ చేసింటే అరెస్ట్ చేసి ఉంటే చర్యలు తీసుకుంటే ఈ హత్య జరిగేది కాదు రెండు రోజుల పాటు వరుసగా దాడులు జరిగాయి మూడో రోజు ఈరోజు జయచంద్రారెడ్డికి అండగా నిలబడినందుకు గురుబ మజ్జిగ లింగమయ్యని హత్య చేయడం మనం చూస్తాను అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా ప్రతిపక్షం అనేది లేకోకుండా ప్రతిపక్షం గొంతు నొక్కి ప్రశ్నించే వారిని అంతమందించి మేము రాజులము రారాజులము ఈ ప్రాంతానికి ఇది ఇక్కడ మా రాజ్యాంగం నడవాలనేటువంటి భావనను ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో ఒప్పుకోరు కానీ పరిటాల వారి రాజ్యాంగం అలా ఇంకా జరుగుతూ ఉంది ఈ హత్యకు పాల్పడింది స్వయంగా పరిటాల సునీత తమ్ముడు రమేష్ మరొక తమ్ముడు సురేష్ వారి తమ్ముళ్ళ కుమారులు ఆదర్శు ఆదిత్య మనోజ్ నాయుడు మరి ఇంకొక ఇద్దరు పిల్లలు మరి స్వయంగా పరిటాల సునీత రక్త సంబంధికులు ఈ హత్యకు పాల్పడితే అడ్డం చేసేటువంటి ఒక శాసనసభ్యురాలుగా ఆమె హత్యలు ప్రోత్సహిస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఏం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు రాష్ట్రానికి మీ శాసనసభ్యురాలు అసలు ఆమె తరపున పోటీ చేసేదానికి ఒక మహిళా అభ్యర్థే లేదు మహిళా రిజర్వడ్ ఎంపీ స్థానమే మరి అటువంటి సందర్భంలో వేల మందిని ధర్మారం నుంచి కదిరి నుంచి గుండాలు తీసుకొచ్చి ఇక్కడ మొహరించి ఎంపీడీఓ కార్యాలయాన్ని ఆక్రమించుకొని పోలీసుల్ని లెక్క చేయకోకుండా ఇక్కడ ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తా అంటే మీరు ఏం చేస్తున్నారు నేను డిమాండ్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారిని పరిటాల సునీత చర్యల వల్ల వారి కుటుంబపు రక్తపు చరిత్రల మరకల వల్ల తెలుగుదేశం పార్టీ పడతా ఉంది చర్యలు తీసుకోండి ఆమె పైన ఆమె కుటుంబ సభ్యులపైన ఆమె చెప్తా ఉంది ఏ కలువులో దూరుకున్నా లాక్కొస్తామని నువ్వు ఎలకలబట్టేదానికి కాదమ్మా నీకు ఓట్లేసింది ప్రజలు ప్రజలకు మేలు చేయాలి అభివృద్ధి చేయాలనేసి మరి ఈ నెల రోజుల్లో గమనిస్తే గురువా గారు రిటైర్డ్ జడ్జి గారి పైన మీ దాష్టికము పోలీసులు అధికారులు ఆయనను మెడపట్టి తోయడం చూశారు ప్రజలు మీరు కబ్జాలు చేసే చేయడానికి చేయడానికి కబ్జాలు చేసే ఉద్దేశంతో ఇల్లు పడకూడదు అంటే ప్రశ్నించినందుకు గురువ నాగిరెడ్డి పైన దాడి చేశారు ఎన్నికలలో భాగమైనటువంటి అనెక్సర్ వన్ టూ సబ్మిట్ చేయడానికి వెళ్తే ఒక అడ్వకేట్గా అదేవిధంగా కురుబ బాలన మీద దాడి చేశారు మీ బంధువులు సిద్ధరాంపురంలో ఈ ప్రతి ఒక్క దాడిలో మీ బంధువుల హస్తం ఉంది మరి ఈరోజు అదే కురువు కులానికి సంబంధించినటువంటి నాయకుడు లింగన్నను హత్య చేశారు మళ్ళీ మీ బంధువులే నిన్న ఉషశ్రీ చరణ్ గారు ఆమె పైన కూడా కేసు నమోదు చేశారు ఎందుకు ప్రశ్నించాం మేము ఏం చేస్తాం మేము చేసిన తప్పేంది పోసి పోలీసులు మేము తుపాలాడామా తెలుగుదేశం పార్టీ గూండాలు వచ్చేసి హైకోర్టు రక్షణలో ఉన్నటువంటి ఎంపీటీషన్లు ఎత్తుకెళ్తా ఉంటే వాళ్ళని దుర్భాషలాడాం మరి వక్రీకరిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ మీద మేము దుర్భాషలాడామని అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారు మీరు న్యాయం చేస్తారని నమ్మి పోలీస్ డిపార్ట్మెంట్ నమ్మి ఎస్పీ గారికి మెసేజ్ పెట్టినమ్మా మేము పూర్తిగా మిమ్మల్ని నమ్ముతాం మీ మీద ఆధారపడి వస్తాను డిపార్ట్మెంట్ ఆ నమ్మకం నిలబెట్టుకుందా కోర్టు ఆదేశాలు ఉన్నాయి కోర్టు రక్షణ కల్పించింది పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అనేసి నమ్మి వస్తే జీపులను పంపితే మీ అధికారులు ఆ జీపుల్లోకి ఎక్కి పరిటాల సునీతతో వీడియో కాల్స్ మాట్లాడించి బెదిరింపజేసింది వాస్తవం కాదా మీ కాకి సుఖాల మీద కాకి టోపీ మీద మీరు ప్రమాణం చేసి చెప్పండి మీ టోపీకి ఉన్న మూడు సింహాల మీద ప్రమాణం చేసి చెప్పండి ఇది న్యాయమాని అడుగుతా ఉన్న ఇది ప్రశ్నించినందుకు మా మీద కేసులు మరి మా మా వైపు నిలబడినందుకు ఈరోజు లింగమయ్యని హత్య చేశారు ఎన్ని హత్యలు చేస్తారు ఇంకా మీ భర్త వల్ల ఈ జిల్లాకు చెట్ట పేరు వచ్చింది ఈ జిల్లాకు ఫ్యాక్షన్ జిల్లా అనేసి మారండి ఇప్పుడైనా మారండి ఇంకా ఎన్ని సమిధలు కావాలి ఎన్ని సమిధలు కావాలని ప్రశ్నిస్తాను చంద్రబాబు నాయుడు గారు ఇదేనా తెలుగుదేశం పార్టీ ఎజెండా పవన్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకైనా మీకు వేశారు నేను ఒకటే చెప్తా ఉన్నా ప్రేమతో దగ్గర తీసుకోండి ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి అభివృద్ధి చేయండి ఈ కాలువ లైనింగ్ ఆపండి రైతులకు అన్యాయం చేయొద్దండి మంచి పేరు తెచ్చుకోండి మళ్ళీ ఓట్లు అడగండి సంతోషిస్తాం కానీ దయచేసి దుర్మార్గాలు ఆపండి ఆపని పక్షంలో తప్పనిసరిగా చరిత్ర రిపీట్ అవుతుందని కూడా మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను మళ్ళీ ఫ్యాక్షన్ రిపీట్ అవుతుందని మీరు అనుకోవచ్చు చరిత్ర రిపీట్ అవుతుందని హెచ్చరిస్తా ఉన్నాను మీరు ఏమన్నా అన్వయించుకోవచ్చు